నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్తే సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, లోకేష్ చేసినటువంటి వ్యాఖ్యల మీద సోషల్ మీడియాలో రచ్చరచ్చ జరుగుతుంది. జన సైనికులు కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏకపక్షంగా చంద్రబాబు గారే ముఖ్యమంత్రి ఏంది అని చెప్పి ప్రశ్నిస్తున్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో వైసీపీ దీన్ని వాడుకోవాలనే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే కాపుల్ని తీసుకెళ్ళి, అంటే ముఖ్యమంత్రి పదవి ఎలాగే రాదు, అంటే కాపులకి రాజ్యాధికారం దిశగా అడుగులు పడుతున్నటువంటి కీలక సందర్భంలో కాపుల్ని కమ్మ వాళ్ళ దగ్గర వాళ్ళకి ఊడిగం చేసేందుకు పెడతారా, ఇలాంటి కామెంట్స్ వైసీపీ నుంచి కావచ్చు, జగన్ గారి అభిమానుల నుంచి కావచ్చు, ఇలాంటి వ్యాఖ్యలు కూడా దర్శనమిస్తున్నాయి మనకి. ఎట్లా చూడాలి? అంటే ఏదన్నా ఒక కుట్ర జరిగే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా ఉంటుంది. అధికార పార్టీకి ఏ కాడికి అవతల కలయిక ఇష్టం లేదు. ఆ కలయిక కలిసిన తర్వాత బాగా హోందాగా కొన్ని లక్షల మంది సభలో జరిగింది 2 రోజులు. ఆ 2 రోజులు జరిగిన ఆనందాన్ని పాపం ఆవిరి చేశాడు లోకేష్ గారు. లోకేష్ గారు తొందరపడి ముందే కూసింది కోయిల్ అంటారు. ఎలక్షన్ అయిన తర్వాత మీకున్న సీట్లు బట్టి డెసిషన్ తీసుకుంటామని చెప్పి సాక్షాత్తు ఎన్ని అపవాదాలు ఎదుర్కొన్నా, ఫ్యాన్స్ తిట్టినా భరిస్తా వచ్చాడు పవన్ కళ్యాణ్. ఇప్పుడు కాదు డిసైడ్ చేస్తే మీరు అరవద్దు సీఎం అని, ముందు మన స్థానాలు మనం గెలిపించుకుందాం, అట్లా మిత్రధర్మం ప్రకారం టీడీపీని గెలిపించుకుందాం, ఇరువురు కలిసి ఆమోదంగా వెళ్దాం.
అంటే ఎవరు బహిరంగంగా ఎలాంటి వ్యాఖ్యలు చేయదు, రేపు ఇద్దరికి వచ్చే స్థానాలు బట్టి అప్పుడు నిర్ణయించుకుందామని.
స్వీకరించడానికి చేయలా జన ఎస్ఎస్ హోందాగా వ్యవహరించాడు పవన్ కళ్యాణ్. ఇక్కడ హోందాగా వ్యవహరించిన వ్యక్తి ఎవరు? లోకేష్. అది సన్ స్ట్రోక్గానే భావించాలి. నిన్నటి నుంచి చంద్రబాబు నాయుడు గారు కూడా
కానీ వాస్తవాలు మాట్లాడాడు లోకేష్ అని కూడా కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు.
వాస్తవాలంటే ఇప్పుడు పొత్తు ధర్మం ప్రకారం, స్నేహధర్మం ప్రకారం ఇచ్చిపుచ్చుకోవాలా. నేనే అంటే కుదరదు. ఎప్పుడు 2014 మిమ్మల్ని మోసి మీ నాన్నగారిని సీఎం చేశాడు, మళ్ళీ 2024లో మిమ్మల్ని మోయాలా? ఇంకెవరు సీఎం కాకూడదా? సమాజంలో 88% సప్రెస్డ్ గ్రూప్స్ ఎదురు చూస్తున్నారు మార్పు కోసం, పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుదామని. 2.5 ఈ టైంకి కూడా మీకు ఇష్టం లేకపోతే, రేపు సీట్ల విషయంలో సరిగ్గా మీరు ఆలోచించుకోకపోతే ఎట్లా? జోయ్ గారు చెప్పినట్టు 60 సీట్లు కావాలంటున్నారు, రేపు 50 ఎంతో గౌరవప్రదంగా ఇవ్వాలి. ఏం ఇవ్వాల్సిన అవసరం లేదు, మీకు పవర్లో కూడా షేరింగ్ లేదనుకుంటే రేపు ఎట్లా వేస్తారు ఓట్లు చెప్పండి? జనసేనకి టీడీపీకి ఎట్లా ఓటేస్తారు చెప్పండి?
ఓకే,
ఆలోచనలో పడతారు. మీరు అన్నట్టు వైసీపీ
అంటే వైసీపీ కాసు కూర్చుందా దీని ఈ పొత్తుని ఎప్పుడెప్పుడు చెడగొడదామా అని చెప్పి?
ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు, ప్రయత్నం చేస్తారు. ఇది వైసీపీకి
అంటే ఎంతమంది కలిసి వచ్చినా మాకేం ఇబ్బంది లేదు, మేము చేసినటువంటి సంక్షేమం.
అది బయటికి అంటారు, కానీ లోపలంతా భయం అనేది చంద్రబాబు నాయుడు చూసి భయపడుతున్నా, పవన్ కళ్యాణ్కి వెనకున్న బలమైన సమాజ వర్గం చూసి భయపడుతున్నారు. వీళ్ళు చెప్తారు కదా, మరి ఇన్ని మాటలు చెప్తున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం, పై స్థాయి కింద నుంచి కింద స్థాయి దాకా 700 పోస్టులో రెడ్డి రెడ్డి రెడ్డిని వేసుకున్నాడు ఆయన, వేసుకున్నాడు. పోలీస్ ఆఫీసర్ సహా అందరూ ఉన్నతమైన ఆఫీసర్స్ అంతా వాళ్ళే, పక్కన పెట్టండి. ఆయన ఆయన చెప్పే మాటలేంటి, ఆయన యొక్క మంత్రులు చెప్పే మాటలేంటి? కాపుల్ని తీసుకెళ్ళి తాకట్టు పెడతారు అని అంటున్నారు. మీరు రెడ్ల దగ్గర ఈ కాపులంతా తాకట్టు పడినట్టేగా. 32 మంది ఎమ్మెల్యేలు గెలిచారు మొన్న కాపులు. ఏం ఉరగబెట్టారు కాపులకి? కాపులు చిరకాల వాంచిన రిజర్వేషన్ తీసుకొచ్చారా? ఆయన అడిగి అసలు మీరు ఇవ్వలేదు రిజర్వేషన్ ఈయన అన్నాడు మీ ముఖ్యమంత్రి. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే 10%లో 5% ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కింద ఈబీసీ కింద అయినా తీసుకురావచ్చు కదా, 5 ఇవ్వచ్చు అని చెప్పి సెంట్రల్ చెప్పినప్పుడు 5 కూడా మీరు ఇవ్వలేని వాళ్ళు.
ఓకే.
గతంలో చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన కాపు కార్పొరేషన్ నిధులు 1000 కోట్ల నుంచి 2000 కోట్లు చెప్పిన వాళ్ళు మీరు. ఆయన కళ్యాణ మండపాలు ఒక 500 ఏర్పాటు చేశారు స్టడీ సెంటర్స్, అవన్నీ కూడా రద్దు చేసిన వ్యక్తులు మీరు. కాపులకు ఉన్నాయే తీసేసిన వాళ్ళు, రిజర్వేషన్ ఇవ్వలేని వాళ్ళు ఇంక ఏ విధంగా రాజ్యాధికారం ఇస్తారు? మిమ్మల్ని ఏంటంటే కరివేపాకులాగా వాడుకుంటే అక్కడ పెట్టుకున్నాడు అంతే.
వైసీపీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి దీని మీద దంచుకొట్టాలి, లోకేష్ గారు చంద్రబాబు గారే ముఖ్యమంత్రి, అందులో ఎలాంటి డౌట్ లేదన్నారు.
నిన్నటి నుంచి జరుగుతూ ఉంది సార్, 24 అవర్స్ ఇంకా ఆగల. కాకపోతే నేను సాయంత్రానికి జోగి గారు రెండో లెటర్ రిలీజ్ చేసిన తర్వాత నాతో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఇది నేను ఎప్పుడు అనుకోలేదు, ఆయనకి తెలియదు, తెలియక మాట్లాడాడు. మేము ఏదైనా కానీ సీఎం నిర్ణయం అనేది ఎలక్షన్ అయిపోయిన తర్వాతే, ఇది అలా మాట్లాడకుండా ఉండాల్సిందని చెప్పాడు. చెప్పిన దాన్ని నష్ట నివారణ చర్యలో భాగంగా జోగి గారు లెటర్ రిలీజ్ చేసి ఆయన ఏం చెప్పాడు, ఇది 2 రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి ఆ మెసేజ్ వస్తుందని చెప్పాడు. ఆ తదనంతరం ఈలోపు అసలు స్పందించాల్సింది ఎవరు? అన్న లోకేష్ లేదా చంద్రబాబు నాయుడు స్పందించాలా ఈ నష్ట నివారణ మార్గం? ఆల్రెడీ జనసేన కార్యకర్తలు కావచ్చు, కమ్యూనిటీ కావచ్చు, అందరూ కూడా పవన్ కళ్యాణ్ ఇష్టపడే వాళ్ళందరూ కూడా నిన్న మొత్తం కంప్లీట్గా వన్ సైడ్ 100కి 100% విమర్శించిన వాళ్ళు, తిట్టిన వాళ్ళు. ఆ నష్టం నివారణ చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకి కూడా ఉంది. అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు రేపు రెక్టిఫై చేయాలి, ఎందుకంటే కార్యకర్తల మీటింగ్లో బిజీ ఉన్నాడు కాబట్టి రెక్టిఫై చేసుకోవాలి, అంతే కదండి.
ఓకే.
అది ఒక
అంటే ఒక ఊహాజనితం, వాళ్ళు వాళ్ళు ఫోన్లు చేసుకుని ఉంటారు ఈ పాటికి, లోకేష్ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇట్లా అనకుండా ఉండాల్సింది లోకేష్ అని చెప్పి చంద్రబాబుతో మాట్లాడటం కానీ ఇట్లా.
డెఫినెట్గా అండి చేసుకోవాలి. ఇరువురు మిత్రపక్షం కాబట్టి మిత్రధర్మం పాటించాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు కెప్టెన్స్ ఇద్దరు ఉన్నప్పుడు ఇద్దరు నిర్ణయం తీసుకుంటారు.
ఎందుకంటే క్యాడర్లో కొంత మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం ఉంది.
అది పోవాలి అంటే
ఎందుకంటే మొన్నటి సభలోనే అందరూ కలిసికట్టుగా పనిచేయాలి, సమిష్టిగా పనిచేసి 100 రోజుల పాటు ఈ ప్రభుత్వాన్ని దించాలి, వైసీపీ విముక్త రాష్ట్రం చేయాలని చెప్పేసి అంత బలంగా నినాదాలు చేసినప్పుడు ఇలాంటి మిస్టేక్స్ జరగకుండా ఉండాలి.
తప్పెవరిది వలీ గారు చెప్పండి, తప్పెవరిది? లోకేష్ గారే కదా తప్పు చేసింది. ఆ తప్పును రెక్టిఫై చేసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళకు ఉంది. ఇప్పుడు జనసేన కేడర్లో అయోమయం ఉంది. మేమెందుకు మళ్ళా పల్లకీలు మోయటానికి చంద్రబాబు నాయుడు సీఎం చేయటానికి ఉండాలా? పవన్ సీఎం అవసరం లేదా? అంటే సామాజిక పరంగా మేము ఇంత సామాజిక వర్గం 88% ఉండి మా అందరి తరపున ఒక అభ్యర్థిని నిలబెట్టుకుంటే ఆయన కూడా పవర్ షేర్ ఇవ్వరా, మాకు అనుకున్న సీట్లు ఇవ్వరా అనేది ఆలోచన ఉంటుంది. అది క్లారిఫై చేయాలి. ఎట్టి పరిస్థితులు చేయకుండా మీరు ఎంత
ఇప్పుడు జన సైనికుల్లో ఒక క్వశ్చన్ మార్క్ ఉంటే, జన సైనికుల్లో కొంత అభద్రతా భావానికి గురైతే, ఇది మన నాయకుడు ముఖ్యమంత్రి కాలేడు అని మనకు అర్థమైనప్పుడు మనం ఎందుకు సపోర్ట్ చేయాలి అని ఒక ప్రశ్న వాళ్ళకు వాళ్ళు వేసుకుంటే అంతిమంగా పొత్తుకు తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉందిగా.
100కి 100% నష్టం జరిగే ఉంది. అద్భుతమైన అవకాశాన్ని చేజేతులారా చెడగొట్టుకున్నట్టే, అవతల వైసీపీకి అవకాశం ఇచ్చినట్టే కదండి వీళ్ళు చేసిన పని, లోకేష్ ముఖ్యంగా చేసిన పని. దాని టీడీపీలో కూడా చాలామంది ఇది ఎందుకు అనవసరంగా మాట్లాడాడు లోకేష్ అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు మిత్రధర్మ ప్రకారం పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు, పవన్ కళ్యాణ్ కలిసి పయనించాలనుకున్నప్పుడు, ఓటు చీలకుండా రాజకీయం చేయాలనుకున్నప్పుడు, జగన్ని గద్దె దించాలన్నప్పుడు, వైసీపీ రహిత ఆంధ్రప్రదేశ్ చేయాలి అనుకున్నప్పుడు ఎంత కరెక్ట్గా ఉండాలి, ఎంత ఆహ్లాదకరంగా మీ సంబంధాలు ఉండాలి. సార్ స్టార్టింగ్లోనే
కానీ వైసీపీ ఒక మంచి ఆయుధం అయితే దొరికిందని
ఇచ్చారు కదండి ఆయుధాన్ని. ఏ విధంగా ఇప్పుడు ప్రతిదీ అవతల వాళ్ళు ఎదురు చూస్తుంటారు ఏది దొరికిద్దా అని చెప్పేసి. మీరు అవకాశాన్ని ఇచ్చినప్పుడు అది రెక్టిఫై చేసుకోవాల్సిన బాధ్యత కూడా మీకే ఉంది. ఇది as early as possible close చేసుకోవాలండి ఈ విషయాన్ని. ఇంతటితో సద్దుమనకపోతే ఇది ఎంత దూరం వెళ్ళిద్దో కూడా తెలియదు. రేపు ఈ విధంగా ఈ కలయిక రేపు పొత్తుల్లోనే ఇంకా తేలా, ఎన్ని సీట్లు ఇస్తారో తెలియదు. రేపు తిరుపతి మీటింగ్ అంటున్నారు, అమరావతి మీటింగ్ అంటున్నారు, ఎక్కడికక్కడ నిరసనలు ఉంటాయి. నిన్న మొత్తం కంప్లీట్ సోషల్ మీడియాలో ఇదే జరుగుతుంది. ఒక ప్రైవేట్ ఛానల్లో నువ్వు ఇచ్చిన ఇంటర్వ్యూ ఒక యూట్యూబ్కి ఇచ్చే దాంట్లో అట్లా మాట్లాడేవంటే కాన్ఫిడెంట్గా దీంట్లో no doubt at all Chandrababu Naidu CM అని చెప్తున్నావు అంటే ఏ విధంగా అసలు ఎవరు ఇవ్వటానికి మీరెవరు, తీసుకోవటానికి ఆయన ఎవరు? ప్రజలు కదా తీర్పు చెప్పాల్సింది. ఇంకా ఎలక్షనే మీరు పొత్తులు కుదరలేదు.
అంటే సీటు విషయంలో ఇరు పార్టీలకు క్లారిటీ ఉంది, మా క్లారిటీ మాకుంది. ఇక ఇదేంటి సీట్ల విషయంలో మేనిఫెస్టో విషయంలో చర్చలు జరుగుతున్నాయని చెప్పేసి అన్నారు.
మేనిఫెస్టోలో క్లారిటీ ఉంది కానీ సీట్ల విషయంలో ఇంకా క్లారిటీ రాలా. దాన్ని బట్టి అర్థమవుతుంది. లేకపోతే క్లారిటీ ఉండి ముందుకు వెళ్తే ఆహ్లాదకరమైన వాతావరణంలో జరగాలి. సీఎం మేమే అనుకుంటే ఎట్లా? ఎల్లకాలం మీరే ఆ సీట్లో కూర్చోవాలంటే మిగతా వాళ్ళకి అవకాశం లేదా? సామాజిక పరంగా అంబేద్కర్ భావజాలం ప్రకారం సమాజంలో రాజ్యాధికారులు అందరూ ఫలాలు అనుభవించాలా? మీరు ఒక్కళ్ళే ఉండాలనుకుంటే ఎంతకాలం ఉంటారు మీరు? అవతల బలమైన అభ్యర్థిని ఎదుర్కోవాలంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క పోరాట పటిమ కావాలి కదా మీకు. పవన్ కళ్యాణ్ జనసేన లేకపోతే టీడీపీ ముందుకు వెళ్తుందా? టీడీపీ రేపు అధికారంలో వచ్చి
ఇప్పుడు దీన్ని క్లోజ్ చేయడానికి ఎలాంటి చర్యలు అవసరం అంటారు?
డెఫినెట్గా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అది లోకేష్ అన్నాడు కాబట్టి లోకేష్ నుంచే రావాలి స్పందన. ఏ పరిస్థితులు అనాల్సి వచ్చింది, అది చంద్రబాబు నాయుడు తెలిసి అన్నాడా, తెలియకన్నాడా, అనుకోకుండా అన్నాడా, తెలియజేయాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి కూడా ఉన్నది. ఎందుకంటే కేడర్లో రేపు కలిసి వెళ్ళాలనుకున్నప్పుడు మీ ఓట్లు జనసేన అభ్యర్థులు నిలబడిన స్థానాల్లో టీడీపీ ఓట్లు వేయాలా, టీడీపీ అభ్యర్థులు నిలబడినప్పుడు జనసేన ఓట్లు వేయాలంటే ఈ ఓటు చీలకుండా రాజకీయం చేయాలంటే ప్రతి 1% చాలా కీలకమైనప్పుడు అంత తక్కువగా జనసేన అంచనా వేయకూడదు కదా. అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు కూడా కేడర్కి ఒక జోగి గారు ఏదైతే లెటర్ ద్వారా ప్రశ్నలు సంధించాడో
అంటే ఇప్పుడు కామ్ అయిపోతారంటారా? క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అసలు ఏమైనా జరిగే అవకాశం ఉందా?
క్లారిటీ కామ్ అయిపోతే అది మనసులో
అంటే అసలు ఈ సీటు గురించి, ముఖ్యమంత్రి పీఠం గురించి ప్రస్తావన అసలు తీసుకురాకుండా ఇక ఎవరి కార్యక్రమంలో వాళ్ళు బిజీ అయిపోతే దీని గురించి ఎవరు పట్టించుకుంటారు?
సీట్లు, పవర్ షేరింగ్ ఈ రెండు క్లారిటీ లేకపోతే ఈ పొత్తు కలిసిన ఉపయోగం లేదు సార్. మరలా మరలా చెప్తున్నా, గౌరవప్రదంగా 50 ఇస్తారా 60 ఇస్తారా డిసైడ్ చేసుకోవాలా.
అది గౌరవంగా ఉండాలంటే
సోషల్ మీడియాలో జరుగుతున్నట్టుగా 25 సీట్లు అయితే
25 సీట్లు అయితే ఈ పొత్తు కలిసిన ఉపయోగం లేదు. జనసేన కేడర్ నమ్మదు. ఆ 25 సీట్లు సరే పవన్ కళ్యాణ్ గారు చెప్పారని చెప్పేసి ఆ 25 సీట్లు పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్న 25 సీట్లకి కేడర్లో ఒప్పుకోరు.
పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకుంటే కింద పనిచేసే పరిస్థితి ఉందా?
అది 25 సీట్లు ఉంటే నీకు పవర్ షేరింగ్ ఎలా అడుగుతావు రేపు? కనీసం 50 గౌరవంగా సీట్లుంటే 40 సీట్లు గెలిపించుకుంటే నాకు కూడా 2.5 years CM ఇవ్వాలని అడగటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు అసలుకి పోటీ చేయకముందే, సీట్లు ఇవ్వకముందే అవతల పార్టీ నాయకుడు మేము షేరింగ్ లేదు చంద్రబాబు నాయుడు సీఎం అంటే ఎలా నమ్ముతారు టీడీపీని? కాబట్టి క్లారిటీ జనానికి ఏమివ్వాలంటే పవర్ షేరింగ్ విషయంలో క్లారిటీ ఇవ్వాలా, సీట్ల విషయంలో కూడా క్లారిటీ ఇవ్వాలా. గౌరవప్రదంగా ఉంటేనే ఈ పొత్తుకి అర్థం ఉంటుంది, లేకపోతే పొత్తు ముందుకెళ్ళే అవకాశం లేదు.
ఇప్పుడు వైసీపీ దీన్ని ప్రధాన అస్త్రంగా తీసుకుని కాపుల్ని కమ్మవాళ్ళ దగ్గర తాకట్టు పెడుతున్నాడు, ఈయనకి ముఖ్యమంత్రి పదవి ఇవ్వరు, ఆ విషయంలో క్లారిటీ వచ్చేసింది. మీరు అనవసరంగా వాళ్ళ పల్లకి మోసి ఇక నిరంతరం ఎంత కష్టపడ్డా మీకు ఉపయోగం లేనప్పుడు ఎందుకు వాళ్ళ వెనకాల ర్యాలీ అవుతున్న పరిస్థితి ఉంది, మీరు వైసీపీతోనే ఉండండి, ఈ ప్రచారం వాళ్ళు ఉధృతంగా చేసే అవకాశం ఉంది. దీన్ని తిప్పికొట్టే బాధ్యత జనసేన ఎంతవరకు తీసుకుంటుంది?
తీసుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా ముఖ్యమంత్రిని కాపులకి ఇస్తారా? మనలో మనమాట ఎవరైతే విమర్శించి ఇక్కడ టీడీపీకి తాకట్టు పెడతాడు తీసుకెళ్ళి అని చెప్పి అంటున్న వాళ్ళందరూ కూడా మీకు ముఖ్యమంత్రి పదవి ఆయన కాకుండా కాపులకి ఇవ్వనండి, మీకు ఓట్లు వేస్తారు, ఆ సీటు వదులుకోరు కదా. ఇక్కడ పవన్ కళ్యాణ్ మాత్రం సీఎం అవుతుంటే కాపులంతా తన వైపు తిరుగుతున్నారని చెప్పి మొన్న మీకు పర్సెంట్ పడిన ఓట్లు కూడా మీకు పడవని 100కి 100% మొత్తం వన్ సైడ్గా 1% పోను 99% పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలని కాపులు కోరుకుంటున్నారు.
ఓకే
వాళ్ళు సమాజంలో 24 నుంచి 27% ఉన్నారు.
ఓకే.
మరి రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న సమాజ వర్గం 7 to 8%. మరి అటువైపు కమ్మవారి సమాజ వర్గం, చంద్రబాబు నాయుడు సమాజ వర్గం 3% ఉన్నారు. మరి 22 నుంచి 27% ఉన్న కాపులు ముఖ్యమంత్రి పదవి కావాలనుకుంటే తప్పు కాదు కదా. మీరు ఎవరి దగ్గర ఉండాలి ఏందనేది వాళ్ళకి తెలుసు. ఇదివరకు అంటే కొద్దిగా ఆలోచన ఆవేశంతో ఉండేవాళ్ళు, కానీ కాపులు చదువుకుంటున్నారు, వాళ్ళకు కూడా రాజ్యాధికారం ఏంటో తెలుసు, వాళ్ళ తరపున ఎవరు రిప్రజెంటేటివ్గా అయితే ముఖ్యమంత్రి అయితే కూడా తెలుసు. అంత తేలిక కాదు. ఇదివరకైతే మభ్య చెప్పి ఓట్లు చీల్చి కులాల మధ్య చుచ్చుపెట్టి పబ్బం గడుపుకున్నారు ఆయా పార్టీలు.
ఓకే.
ఇప్పుడు అలా కాదు, చైతన్యవంతులయ్యారు. కాబట్టి ఇది జనసేన కూడా, జనసేన కార్యవర్గం, జనసేన అధిష్టానం కూడా దృష్టి పెట్టి ఈ నష్ట నివారణ చర్యలకి పూనుకుంటే తప్పితే ఈ పొత్తు కలయిక అర్థం ఉండదు.
ఇప్పుడు ఏర్పడ్డదైతే మనస్పర్ధ ఉందో దీన్ని వాడుకోవాలని కంప్లీట్గా వైసీపీ చూస్తున్నట్టుగా మనకు సమాచారం ఉంది. ఎట్ the same time దీన్ని క్లోజ్ చేసే బాధ్యత ఇరు పార్టీల్లో ఎవరు తీసుకుంటారు, ఏంటి, ఎలా జరుగుతుంది, తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అవన్నీ కూడా చూద్దాం. Thank you very much.
Thank you అండి గారు.